బంగారం కొనాలి ఫస్ట్. బంగారం కొంటేనే మనకి ఏదన్నా ఆపద వచ్చినా కానీ. ఏందా లే అంతలో దెబ్బ కొడతారు బాగానే. ఇట్లా నోటు చింపాలి, మనకి పని లేదు కాబట్టి. నోటు ఇచ్చిన తర్వాత మళ్ళీ డబ్బులు కట్టేది వాళ్ళ కాడనే ఉంచితే మాత్రం అది కూడా ప్రాబ్లం మనకి. ఏడు మొహం పెట్టాలి, అసలు నవ్వుతో పెట్టాలి.
బాగా తీర్చిన తర్వాత ఏడు మొహం పెడతారా?
బాకీ తీర్చా, నా కష్టాజితంతో బాకీ తీర్చా.
అంతే. డబ్బులు అయితే ఇచ్చేసానండి. ఇప్పుడు ఎంత రిలీఫ్గా ఉందో, చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట. మొత్తం అసలు తీసుకుంది 30,000 అయితే దానికి 11 నెలలు ఆ రోజు, అంటే సంవత్సరం ఇంకా తక్కువే ఒక నెల. ఆ రోజు లెక్క చూపించుకుంటే మొత్తం 6,600. రోజులు కూడా ఒక 15 రోజులు ఎంత ఉందంట. మొత్తం ఇంక్లూడ్ కలుపుకొని 6,750 రూపాయలు ఇంట్రెస్ట్ ఆ రోజు లెక్క చూపించుకుంది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి అంకులు మొన్న పోయిన సంవత్సరం ఇలాగ 30,000 అసలు కట్టే కదా, వడ్డీ ఏమో 7,000 కట్టాల్సింది కట్టలేదు కదా అని చెప్పేసి అడిగాను. అవునయ్యా కట్టలేదు కదా అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఇంకా లోనికి వెళ్ళాడు మెలకుండా, వెళ్ళి నోటికాగితం తీసుకొచ్చాడు. నోటికాగితం తీసుకొచ్చి ఆ రోజు కూర్చొని వెనకమాల వడ్డీ ఎంత రాశాడు, ఇంకా ఇన్ని నెలలు అయిందని చెప్పేసి టోటల్గా 6,750 రూపాయలు ఉన్నాయి నాని అని చెప్పాడు. తర్వాత నేనే అడగల, నాకేమో గుండెలో రైలు పరిగెడతా ఉంది. మరి 6,700 మరి సంవత్సరం అయింది కదా అని మరి వీటికి కూడా వడ్డీ కట్టు అని అంటారేమో అని చెప్పేసి నాకు చాలా భయం వేసింది. ఇంకేం అనకుండా ఇయ్యాలయ్యా అసలు ఇంతవరకు కట్టేస్తే సరిపోద్ది అని చెప్పేసి మంచితనానికి, మన మంచితనం చాలా వరకు మన ఊర్లో అందరికీ తెలుసు. అదే రీతిన మర్యాద పరంగానే అంతవరకు ఇస్తే సరిపోద్దిలే నాని అని చెప్పేసి ఇంకా చెప్పాడు అనమాట. ఇంకా మొత్తం 6,750 రూపాయలు అయితే మొత్తం కట్టేసేసాను. చాలా ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట. బాకీ లేని జీవితం అది ఎన్ని కోట్లు ఉన్నా కూడా ఆ సంతోషం వీలు కట్టలేమాట, అంత హ్యాపీగా ఉండిద్ది. సరే ఇంటికి వెళ్దాం పదండి, ఇంకా ఏమైనా మాట్లాడుకుంటే ఇంటికాడ మాట్లాడుకుందాం. అంకుల్ బయట ఉన్నాడు, ఎందుకు మళ్ళీ పలానా పలానా అని, అందుకనే. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాను. రాజకుమారి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి ఇంట్లో పని చేసేసుకొని వాళ్ళ అమ్మగారు కూడా హెల్ప్ చేసి వచ్చేసింది. రాగానే బెండకాయ దొండకాయ పచ్చడి చేస్తే భోజనం చేసేసి అయిపోయింది. తర్వాత మీకు చెప్పడం ఒక విషయం మర్చిపోయాను. రాజకుమారి ఇదిగోండి, ఈ నోటు కాగితం గురించి మీకు చెప్పలేదన్నమాట. నోటు కాగితం కూడా ఇచ్చేసారు. అంటే మనం ఇంట్రెస్ట్గా ఎవరి దగ్గర తీసుకుంటామో పల్లెటూరులో ఎలా జరిగిద్ది అంటే ఒక 50,000 కానీ, ఒక 1,00,000 రూపాయలు కానీ, ఒక 10,000 కానీ, 20,000 కానీ తీసుకుంటే ప్రామిసరీ నోటు ఖచ్చితంగా ఉండాలి.
ప్రామిసరీ నోటు మీద ఇంకా ఎంత తీసుకుంటున్నాం అని చెప్పేసి రాసుకొని అమౌంట్, తర్వాత డేట్ ఏం రాపించుకొని ఇంకా మళ్ళీ సంతకం పెట్టేస్తే తర్వాత తీసుకొని మళ్ళీ ఆ డబ్బులు తిరిగి ఇచ్చేటప్పుడు మన నోటికైతే మనకి ఇచ్చేస్తారన్నమాట. లేకపోతే ఈ కాగితం మాత్రం డబ్బులు ఇచ్చి కూడా మర్చిపోయి వచ్చామంటే మళ్ళీ వాళ్ళ చేతులు చిక్కుపోయినట్టు ఉంటుంది అన్నమాట.
అవును,
అంటే కొంతమంది అలా చేస్తారు, నాకు ఇంకా డబ్బులు ఇవ్వలేదు, ఇదిగో కావాలి నాకు నోటి ఖాతా నా దగ్గరే ఉంది, నా దగ్గర ప్రూఫ్ ఉంది అని అంటారు. అందుకని చెప్పేసి ఎప్పుడైనా ప్రామిసరీ నోటు తెలియని వాళ్ళు ఉంటే చదువుతుంది అనమాట. మీరు డబ్బులు తీసుకోండి, తప్పులేదు, ఇది ఒక ప్రూఫ్. డబ్బులు కట్టిన వెంటనే ఇది తెచ్చేసుకోండి, అది ఇంకా మంచిది. ఇదిగో రాజీ,
తెచ్చుకొని తెచ్చుకోవచ్చు, అక్కడనే చింపి రావచ్చు, చింపినని చింపుకోనవచ్చు.
ముఖ్యంగా ఇది చింపుతారు, చింపు రాజీ, అది తీసేస్తే ఇంకా ప్రామిసరీ నోటు చల్లదు. ఏదంటే
ఇది ఇది చేయాలి ముందు.
ఎర్రది
మోయి పేరు మీద కానీ
నా పేరు మీద ఉంది, అలా చింపేస్తారండి.
వాళ్ళ ముందైనా చింపబడవచ్చు,
ఇలాగ
అది లేకపోతే చింప చల్లనట్టు.
కదండి రాజీ, చాలా సంవత్సరాల తర్వాత బాకీ అయితే క్లియర్ అయిపోయినాయి. మనకంటూ ఇంకా చిన్న చిన్న బాకీ ఏదన్నా ఉంటే అడుగు పడుకుంటూ వచ్చాము, కానీ పెద్ద బాకీలు మొత్తం తీరిపోయినట్టే.
మనం తీర్చేసాం, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇస్తే బాగుండుద్ది.
సరేనాని ఎప్పుడు బాకీలు అని చెప్తా ఉన్నావు, ఎప్పుడు బాకీలు ఏందో మరి, నువ్వు ఎప్పుడు బాకీలు చేయడమేనా, ఏంది పిల్లల భవిష్యత్తు ఉంది, మరి ఏం చేస్తున్నావు డబ్బులు మొత్తం నన్ను అడగొచ్చు. మేము ఎలాగ ఈ ప్రామిసరీ నోటు పెట్టి బాకీ తీసుకున్నామో, నేను అలానే కొంతమందికి 1 2 3 3 ప్రామిసరీ నోట్లు నాకు రాశారండి. అంటే నేను వేరే వాళ్ళకి బాకీలు ఇచ్చాను అనమాట. కొంచెం గొప్ప ఉండాలి కదండి ఇంట్రెస్ట్గా, ఏదో వచ్చి దాని ఆశతో ఇచ్చాను. అయినప్పుడు మీరు మాత్రం ఏ కాకండి, అసలు ఇంట్రెస్ట్ లేదు, బొంగు లేదు, ఏం లేదు. అసలు మాత్రం 10 రూపాయలు ఇచ్చినా 5 రూపాయలు ఇచ్చినా ఇంట్రెస్ట్ వచ్చిందని చెప్పేసి మీరు అసలు ఇవ్వద్దు, జనాల్ని మోసం లేదు రాజీ.
సర్లే బావా, మనకు జరిగినట్టు ఇంకందరికి జరిగిద్దా?
ఈ లోకం మంచిది కాదు, మానవ బుద్ధి అసలు మంచిదే కాదు. నేనైనా ఎవరైనా కానీ ఈ రోజుల్లో ఉన్న మంచితనం అయిన వాళ్ళకి అసలుకి ఇవ్వకూడదు. ఇది మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకోండి. బయట వాడికి ఇంకా అసలుకి ఇవ్వకూడదు. ఇది మాత్రం గట్టిగా మీరు జ్ఞాపకం చేసుకొని గుర్తుపెట్టుకొని
బయటోడికి ఇచ్చైనా కొంచెం రుబాబుగా చేసి మాట్లాడి మనకు రూపాయి ఇచ్చిన దాకా మాట్లాడుకోవచ్చు, కానీ అయిన పోయిన వాళ్ళకి ఇచ్చి వడ్డీతో సహా డబ్బులు ఇప్పించుకోవాలంటే అమ్మో చూస్తూ చూస్తూ నరకంలో దిగినట్టుండిద్ది.
కులపలుచుకొని చేసుకుంటే అందుకని చెప్పేసి నేను కూడా 3 కాగితాలు ఇచ్చానండి. ఎట్టయితే ఏమో
దేవుడి దయ వల్ల మాకు వడ్డీ తగ్గిపోయినా మేము ఇచ్చిన అసలు డబ్బులు అని ఇస్తే భగవంతుడికి అంతే మేలు అసలుకి.
అంత సినిమా లేదు. ప్రామిస్ నోటు ఎందుకు ఉంది అనుకుంటున్నావు?
చెప్తున్నా అసలు అది కూడా ఇదన్న టెన్షన్ భయపడి మనం
బొక్కలు వేసి ఎరకొడతారు. పోయి పోలీసు టేబుల్ మీద పెడితే చాలు ఈ కాగితం తీసిపోయి ఎక్కడున్నా వాడు రావాల్సిందే కుక్కాల.
అదే
అర్థమైందా? అంత ఉంటుంది మరి, తిక్కలు తిక్కలుగా ఉండదు ప్రామిస్ నోటు అంటే.
అలాగా మేము రాశానండి, నేను ఇచ్చానండి కొంత గొప్ప అమౌంట్, 3 ప్రామిస్ నోట్లు ముగ్గురికి. అవి కూడా కొన్ని రోజులు త్వరగా ఇచ్చేస్తే తీరిపోయి ఇక నుంచి ఎవరికి ఇవ్వను, అసలుకి నేను కూడా తీసుకోను. అలాంటి పరిస్థితి రాకని చెప్పేసి దేవుని కోరుకుంటున్నాను నేనైతే బలంగా. కదండి మ్యాటర్.
మాకు ఒక ఆడపిల్ల ఉంది, ఆమెకి కొంచెం ఎంత గొప్ప
ఏదైనా గోల్డ్ పరంగా కొంట
గోల్డ్ పహారంగా కొని ముగ్గురు పిల్లల్ని ఇది లేదు మాకు అది లేదని చదువుల్లో వాళ్ళకి చేస్తూ ఉంటాం.
ఇన్వెస్ట్ చేసేది ఏంటంటే పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువులకి, అలానే రెండోది సేవింగ్స్ ఏదైనా ఉంటే ఇంకా బంగారానికి. ఈ రెండు తప్ప మళ్ళీ హెల్త్కి ఏ రోజు ఎలాగుందో తెలియదు కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అది కాకపోయినా మనకి ఎమ్మనే డబ్బులు అందుబాటులో మనకి కావాలంటే అనుకుంటే మనకు ఒక సేవింగ్ ఉండాలి.
మా పరిస్థితి మా పిల్లలకి అస్సలు రాకూడదు. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కడుతున్నావుగా.
ఒక 30,000 50,000 1 lakh అని దగ్గరలో ఉండాలి. ఇలా స్పెషల్గా మనం పర్సనల్గా డబ్బులు దాచిపెట్టుకోవాలి. ఏ రోజు ఎలాగుండేది తెలియదు.
డబ్బులు పూర్వకంగా దాచిపెట్టుకోలేకపోయినా కానీ బంగారం కొనాలి ఫస్ట్. బంగారం కొంటేనే మనకి ఏదన్నా ఆపద వచ్చినా కానీ ఏందా లే అంతలో దెబ్బ కొడతారు దావునే.
నీకంటే కళ్ళు పెద్దగా నేను బాధలే. ఇంకా అదండి మ్యాటర్. రజీ తమ్ముడు ప్రామిస్ నోటు పట్టుకో, జైల్లో కానీ పలక పట్టుకొని పేరు రాసి ఫోటో తీస్తారు చూసావా, అదే మాదిరిగా సినిమాలు చూపించినట్టు అంతే.
అట్లా
చెప్పి అట్ట కాదు,
ఈనాడు
తిప్పు పట్టుకో సరిగ్గా. ఎందుకు అంత మడత, ఒక మడత పెట్టు, ఒక మడత ఇటు తిప్పు.
ఏడు మొహం పెట్టాలి, నవ్వుతూ పెట్టాలి.
బాగా తీసిన తర్వాత ఏడు మొహం పెడతారా?
బాకీ తీర్చా, నా కష్టాజితంతో బాకీ తీర్చా.
అంతే. షార్ట్ వీడియో తీస్తారు దీనికి. అయ్యో నువ్వు మామూలు రాజీ కాదు రాజీ.
నేను తీర్చాను, చెప్పుకుంటాను.
అవును సరే, తర్వాత ఇద్దాంలే.
షార్ట్ వీడియోది
చంపదాన్ని ఇంక మరి.
షార్ట్ వీడియో తీసిన తర్వాత చెబుతా
సరే
కాదా. అది ఈ నోటుతో మాకు ఏం పని లేదండి, ఇంకా చాలా హ్యాపీ. మాకు మంచి ఒక భారమే తీరిపోయినట్టుంది. చింపేస్తున్నా బాబా, చింపేస్తున్నా.
చింపే.
ఇట్లా నోటు చింపాలి, మనకి పని లేదు కాబట్టి. నోటు ఇచ్చిన తర్వాత మళ్ళీ డబ్బులు కట్టేది వాళ్ళ కాడనే ఉంచితే మాత్రం అది కూడా ప్రాబ్లం మనకి. తెచ్చుకొని ఈ విధంగా చింపేసుకోవాలి. నా చిన్న ఇవి లేచాడు. పెద్ద కసం బకెట్లో మీ గురించే మాట్లాడుతుంది. సరేనండి, ఇంక వీడియో వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.